ఐపీఎల్ 2025లో భాగంగా గురువారం Sunrisers Hyderabad versus Kolkata Knight Riders match జరిగింది. ఈ మ్యాచ్లో కేకేఆర్ ఘన విజయం సాధించింది. ఎంతో పటిష్టమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న ఎస్ఆర్హెచ్ను కేవలం 120 పరుగులకే ఆలౌట్ చేసి 80 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. కాగా ఈ మ్యాచ్ తర్వాత 23.75 కోట్ల ఆటగాడు వెంకటేష్ అయ్యర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ముందుగా బ్యాట్తో దుమ్మురేపిన అయ్యర్ తర్వాత నోటితో కూడా తనపై వస్తున్న విమర్శలకు గట్టి కౌంటర్ ఇచ్చాడు. కేవలం 29 బంతుల్లోనే 7 ఫోర్లు, 3 సిక్సర్లతో విధ్వంసం సృష్టించాడు. 160 పరుగులకే పరిమితమవుతుందనుకున్న కేకేఆర్ ఏకంగా 200 పరుగులకు చేరిందంటే అందులో వెంకటేష్ అయ్యర్ పాత్ర ఎంతో ఉంది. కాగా కేకేఆర్ ఆడిన తొలి 3 మ్యాచ్ల్లో అయ్యర్ కేవలం 9 పరుగులు మాత్రమే చేశాడు. ఆర్సీబీతో జరిగిన తొలి మ్యాచ్లో 6, ముంబైతో ఆడిన మ్యాచ్లో 3 పరుగులు మాత్రమే చేసి దారుణంగా విఫలమయ్యాడు. రాజస్థాన్తో జరిగిన రెండో మ్యాచ్లో కేకేఆర్ గెలిచినప్పటికీ కూడా అయ్యర్కు బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. మొత్తంగా 3 మ్యాచ్ల్లో కలిపి 9 రన్స్ మాత్రమే చేయడంతో ఇతనికి 23.75 కోట్లు ఎందుకు దండగా అంటూ కామెంట్స్ వినిపించాయి. పైగా ఇంత ధర కూడా అయ్యర్పై ప్రెషర్ పెంచుతుందని కూడా కొంతమంది క్రికెట్ నిపుణులు అభిప్రాయపడ్డారు. వీటన్నిటికీ అయ్యర్ గురువారం ఎస్ఆర్హెచ్తో జరిగిన మ్యాచ్తో సమాధానం చెప్పాడు. సూపర్ బ్యాటింగ్తో తన సత్తా ఏంటో చూపించాడు. మ్యాచ్ తర్వాత మాట్లాడుతూ, అంత డబ్బిచ్చారంటే దాని అర్థం నేను ప్రతి మ్యాచ్లో బాగా ఆడాలని కాదు, అయినా ఒక్కసారి గ్రౌండ్లోకి దిగిన తర్వాత ఎంత డబ్బులు ఇస్తున్నారనేది కాదు, మనం టీం కోసం ఏం చేస్తున్నామో అదే ఇంపార్టెంట్, అదే మా మైండ్లో ఉంటుంది. 20 లక్షలైనా 20 కోట్లైనా టీం కోసమే ఆడతారు. అయితే నాపై ఒత్తిడి ఉన్న మాట నిజమే, కానీ అది భారీ ధర వల్ల వచ్చింది కాదు, జట్టు విజయం కోసం నేనేం చేయగలను అనే ఆలోచన నుంచి వచ్చింది అని అయ్యర్ పేర్కొన్నాడు. మొత్తంగా బ్యాట్తో నోటితో అయ్యర్ ఒకే రోజు తనపై వస్తున్న విమర్శలకు జవాబు చెప్పాడు.